హాయ్ అండి, అందరికీ నమస్కారం. పూజ చేసేటప్పుడు పొరపాటును కూడా చేయకూడని కొన్ని తప్పులను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఇళ్లలో నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఇక పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తారు. ఆ తప్పులను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నుదిటిపై బొట్టు పెట్టుకోకుండా పూజలు చేయరాదు. మీ పూజ గదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ చేసిన అక్షతలను కానీ పువ్వులను కానీ పూజ గదిలో లేకుండా శుభ్రం చేసుకోవాలి. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులను వెలిగించకూడదు. అగరబత్తీతో కానీ ఏకహారతితో కానీ వెలిగించాలి. దీపారాధన చేసే ముందు వత్తి వేసి తర్వాత నూనె పోస్తుంటారు, కానీ అలా చేయకూడదట. దీపారాధన చేసేటప్పుడు ముందుగా నూనె పోసి తర్వాత ఒత్తులను వేయాలి. దీపారాధన ఎప్పుడూ కూడా ఒక వత్తితో చేయకూడదు, అది అశుభ సూచకం. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి ఎప్పుడూ కూడా వెలిగించకూడదు. ఇది పేదరికం కలిగిస్తుందని, అనారోగ్యానికి కారణమవుతుందని నిపుణులు చెబుతున్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదని సూచిస్తున్నారు. దక్షిణముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురై దుఃఖాలు, బాధలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకుండా చూసుకోవాలి. అలాంటి విగ్రహాలు ఉంటే ఎన్ని పూజలు చేసినా సత్ఫలితాలు రావు. కోపంతో కూడిన విగ్రహాలు, ఆగ్రహంతో ఉన్న దేవుళ్ళ విగ్రహాలు, నటరాజ విగ్రహం వంటివి ఎప్పుడూ కూడా పూజ గదిలో ఉంచకూడదు. పూజ గదిలో దేవతా విగ్రహాలు ఆరు ఇంచులలోపే ఉండాలి, అంతకన్నా పెద్దగా ఉండరాదు. పూర్వీకుల మరణించిన వారి చిత్రపటాలు పూజ గదిలో పెట్టకూడదని చెబుతున్నారు. పూజ చేసే సమయంలో పెట్టే నైవేద్యాలలో ఒక దేవుణ్ణి పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు. ఎండిన పూలను, ఆకులను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. మరుసటి రోజుకు వాటిని తీసివేయాలి. గణేశునికి తులసి ఆకులతో పొరపాటున కూడా పూజ చేయకూడదు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివుడికి కూడా సమర్పించరాదు. పూజ కోసం చిరిగిన మరియు అపరిశుభ్రమైన బట్టలు ఎప్పుడూ ధరించకూడదు. చిరిగిన బట్టలు ధరించడం వల్ల పేదరికం వస్తుందని దేవతలు నిరాశ చెందుతారట. కాబట్టి పూజ చేసే సమయంలో ఉతికిన బట్టలు ధరించాలి. పూజ చేసే ముందు నోటిలో ఎలాంటి పదార్థాన్ని నమలరాదు. భోజనం చేసిన తర్వాత మనం పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. పూజలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. పూజ చేసే ముందు నోటితో అశుభమైన విషయాలను మాట్లాడకూడదు. స్త్రీలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. వంటగదిలోని వంటకు వాడే పసుపును ఎప్పుడూ దేవుడికి వాడకూడదు. దేవుని పటాలను శుభ్రం చేసేటప్పుడు మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య నాడు కానీ అస్సలు శుభ్రం చేయకూడదు. స్త్రీలు తులసి దళాలను తుంచరాదు, పురుషులు మాత్రమే తుంచవలెను. ఈశ్వరుని ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చేయరాదు. వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.